రాజకీయాలకు అతీతంగా ఇండి కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని గెలిపించుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్నా, బీసీ బిల్లు ఆమోదం పొందాలన్నా న్యాయకోవిదుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డికి విజయానికి కృషి చేయాలని TDP, YCP, BRS, Janasena, M I M పార్టీల అధినాయకత్వాన్ని రేవంత్ రెడ్డి అభ్యర్థించారు. మరోసారి తెలుగు నేతలంతా ఎన్టీఆర్ స్ఫూర్తితో జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి సహకరించాలన్నారు.
ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ప్రకటించడము తెలుగు ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల యొక్క గౌరవ ప్రతిష్టలను పెంచింది. రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రలు చేస్తున్న వాళ్లను ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓడించడానికి ఇండియా కూటమి రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక వ్యవసాయ రైతు కుటుంబంలో జన్మించిన తెలంగాణ బిడ్డ, రాజ్యాంగ నిపుణుడిగా పేరుగాంచిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఈరోజు అభ్యర్థిగా ప్రకటించడం రాజకీయాలకు అతీతంగా మనందరము ఏకం అవ్వాల్సిన సందర్భము. ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరం ఒక తాటి మీదకి వచ్చి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలుపులో భాగస్వాములు కావాలి. చంద్రబాబు నాయుడు గారిని, చంద్రశేఖరరావు గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ గారిని వారికి మద్దతు ఇవ్వవలసిందిగా మంత్రివర్గం తరఫున వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారిని దేశ ప్రధానమంత్రిగా చేసి ఉప ఎన్నికలకు నంద్యాలలో పోటీ పడినప్పుడు పెద్దలు నందమూరి తారక రామారావు గారు ముందుకు వచ్చి వారి గెలుపుకు పూర్తిగా సహకరించి రాజకీయ విజ్ఞతను ప్రదర్శించారు. మనందరం ఏకమై ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఆత్మ ప్రబోధానుసారము ఓటేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని అందరూ కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.